హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే సర్వశక్తిమంతుడైన దేవుని నామములో ఆయన సన్నిధిలో చేరడానికి, ఆయన మాటలు వినడానికి నిజంగా ప్రియమైన వాళ్ళ ఇచ్చిన కృపను బట్టి యేసయ్య నామానికి నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. నిజంగా మన దేవుని మనస్సు ఏ రీతిగా ఉంటుందంటే ఎల్లప్పుడూ కూడా, ఎల్లప్పుడూ కూడా మనతో మాట్లాడడానికి, మనల్ని దర్శించడానికి, మన జీవితాల్లో నిజంగా ప్రియమైన వాళ్ళ గొప్ప కార్యాలు చేయడానికి నిజంగా నాకు అనిపిస్తుంది. బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని కీర్తనకారుడు రాసినట్లుగా ఎల్లప్పుడూ కూడా ప్రియమైన వాళ్ళ దేవుడు తన బిడ్డల విషయం ఏ రీతిగా ఉంటాడంటే తన వెలుగు మార్గంలో మనం నడిపించాలని. హల్లెలూయా. ఎందుకంటే అప్పుడు మాత్రమే మనం తొట్రుల్లకుండా సురక్షితంగా, సురక్షితంగా ఆయన మార్గంలో నడిచే వారిగా ఉంటాం. హల్లెలూయా. ఎందుకు దేవుడు ఇంతగా తన సందేశాలను మనకి ఇస్తున్నాడంటే కేవలం మనము వెలుగులో నడిచేవారి, మన పాదములు తొట్రుల్లకుండా వెలుగులో నడిచేవారి మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాం. హల్లెలూయా. అన్ని దినం కూడా ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు ఏం చేయాలంటే ప్రియమైన వాళ్ళ, మరి నిజముగా మనం ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్ళినా ఒకవేళ అక్కడున్న వారు చెప్తూ ఉంటారు, అయ్యా దేవుని మనం స్తుతిద్దాం రండి, దేవుని ఘనపరచండి, ఆయన మేలును కీర్తించండి, లేకపోతే కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించండి, దేవుని ఆరాధించడం ప్రారంభిస్తూ ఉంటారు. ఏ రీతిగా చెప్తూ ఉన్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటది, ఆ రోజు దేవుని స్తుతించాలనా, మరి ఎప్పుడు మందిరానికి వెళ్ళినా దేవుని ఘనపరుస్తూ ఉండాలనా, ఏమి ఎందుకు అన్నట్లుగా ఉంటాం ప్రియమైన వారు. అయితే నాకు అనిపిస్తుంది ఏ రీతిగా అంటే మనకి స్తుతించండి అంటూ ఉంటున్నా కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే, ఏంటి రోజు చెప్తూ ఉంటారు, ఎప్పుడు మందిరానికి వచ్చినా ఇదే మాటలు చెప్తూ ఉంటారే అన్న తలంపు మనకు కలుగుతూ ఉంటుంది. అయితే దేవుడు చెప్పిన మాటలు ఏ రీతిగా ఉన్నాయంటే, ఒక వ్యక్తి జీవితంలో ప్రియమైన వాళ్ళ ఒక మేలు మన జీవితంలో చేస్తున్నాయి. ఒకవేళ ఉదాహరణకు ఆ వ్యక్తి మనకు ఒక ఉద్యోగం ఇచ్చాడు అనుకో, లేకపోతే ఒక వ్యక్తి ఒక మంచి అమౌంట్ ఆర్థిక సహాయం మనకు చేస్తాడు అనుకో, తద్వారా మన లైఫ్ నిలబడింది అంటే బాగుపడింది అనుకోండి, ఏం చేస్తామంటే ఆ వ్యక్తితో మనం అంటాం, అయ్యా జీవితాంతం కూడా ఆ వ్యక్తికి నేను రుణపడి ఉన్నాను, ఎందుకంటే నా అవసరాల కాలంలో ఒకవేళ ఈరోజు నా భవిష్యత్తు శూన్యం అనుకుంటే ఆయన నాకు ఉద్యోగం ఇప్పించాడు కాబట్టి ఆయనకు నేను కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎప్పుడు ఆ వ్యక్తి కనబడినా ఆ కృతజ్ఞత భావం మనలో ఉంటుంది. ఒకవేళ ఒక వ్యక్తి ఆర్థిక సహాయం మనకు చేశాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే, ఆ వ్యక్తి పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉంటాం ప్రియమైన వాళ్ళు. ఏది లైఫ్‌లో ఒకసారి చేస్తే, ఆ వ్యక్తి కనబడినప్పుడు మనం కృతజ్ఞత పూర్వకంగా ఆ వ్యక్తిని మనం విష్ చేయడం ప్రారంభిస్తాం ప్రియమైన. అంటే ఒక వ్యక్తి ఒకసారి ఒక జీవితంలో ఒక మేలు చేస్తే, తద్వారా నా లైఫ్ మిగిలింది, లేకపోతే నేను ఈ రీతిగా ఉండడానికి కారణం ఆయన కాబట్టి నేను కృతజ్ఞత కలిగి ఉంటాను అని చెప్తూ ఉంటారే. ఒకవేళ నాకు అనిపిస్తుంది, కొంతమంది అయితే వారి పిల్లలకు చెప్పడం ప్రారంభిస్తారు. ఏమని అంటే, అయ్యా, ఈ వ్యక్తి ద్వారానే మన కుటుంబం మనం నిలబడి ఉంది అనే మాటలు చెప్తా ఉంటారు. ఇది అతను చేసిన సహాయాన్ని బట్టి, ఒక సహాయాన్ని బట్టి. అయితే దేవుడు నిజంగా ప్రియమైన వాళ్ళ పాపము నుంచి మనల్ని విడిపించాడు. హల్లెలూయా. అది ఎంత గొప్ప విషయము అంటే, నరకములోకి వెళ్ళాల్సిన మనములను దేవుడు ఏం చేశాడు? తన ఉచిత కృప ద్వారా పాపంలో పడకుండా మనల్ని నిలబెట్టాడు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే, మన జీవితాన్ని దేవుడు సేవ్ చేశాడు, అంటే రక్షించాడు ప్రియులారా. అంతేనా? దినములు గడుచుచుండగా మనకు అనిపిస్తుంది కదా, రోజు దేవుని స్తుతించాలి, ఆ రోజు రక్షణ కార్యం చేశాడు, దేవునికి స్తోత్రం అని చెప్పాం బ్రదర్. అయితే దినములు గడుస్తుండగా ప్రతిరోజు ప్రియమైన, ప్రతిరోజు ఆయన నుంచి మనం కృప పొందుకునే ఉంటున్నాం. ప్రతిరోజు ఆయన మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు. ప్రతిరోజు దేవుడు మనల్ని పోషిస్తున్నాడు. ప్రతిరోజు మనల్ని దేవుడు కాపాడుతున్నాడు. ప్రతిరోజు కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తూ రక్షిస్తూ నడిపిస్తున్నాడు. అంతెందుకు ప్రేమ, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నామంటే ఇది దేవుని దయ కాదా? అంటే దేవుడు నిన్ను ఇంతగా ప్రేమించి ప్రతిరోజు కూడా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తూ ఉంటే నిజంగా నాకు అనిపిస్తుంది, ఒక సహాయానికే థ్యాంక్స్ చెప్తే ప్రతిరోజు కూడా ప్రేమ, ప్రతిరోజు కూడా మరి మేలు పొందుతున్న మనము ఇక ఎన్నిసార్లు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఎన్నిసార్లు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? అంటే ఎంతగా మనం ప్రతిరోజు, అంటే నాకు అనిపిస్తుంది, ఎన్ని మేలులు, దినాలు గడుస్తుండగా మేళ్ళ సంఖ్య పెరుగుతా ఉంది కదా ప్రియులారా. మనం అనుకుంటాం, నిన్న స్తుతించాను కదా, పొద్దున స్తుతించాను కదా, మళ్ళా మధ్యాహ్నం నువ్వు ప్రొద్దున కృప పొంది ఉన్నావు, మధ్యాహ్నం వరకు నువ్వు సజీవ లెక్కలో ఉన్నావు అంటే ఆయన కృప పొందినట్లే. కాబట్టి మనం స్తుతించాలి ప్రియులారా. దినములు గడుస్తు దేవుని కృప మన మీద అధికంగా, ఒకవేళ ఒక రోజు రూపాయి, రెండు అట్లా తీసుకుంటే అయితే ఎంత అవుతుంది? అదే రీతిగా కృప తీసుకుంటుండగా ఎంత అవుతుంది? ఈ దినానికి ఎంత కృప పొందిన వారు అంటాం. మరి ఎంతగా దేవుని స్తుతి. అందుకే ప్రతిసారి చేరిన ప్రతిసారి, అయ్యా, గత దినాల నుంచి ఇంతవరకు, ఇప్పటి వరకు నీ కృప చూపుతున్నావు, నీకు స్తోత్రమయ్యా అని స్తుతించే వారిగా ఉండాలి. హల్లెలూయా. అట్టి కృప దేవుని ఘనపరిచే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. తలవంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన ఆయన, జీవాధిపతి, ప్రేమకై వందనాలు. నేను ఒక వ్యక్తి ఒకసారి ఎందుకు మేలు చేస్తే అయ్యా ఎంతో కృతజ్ఞత కలిగి. అదే వ్యక్తి ఒకవేళ రెండు మూడు సార్లు చేస్తే అయ్యా నిజంగా ఆ వ్యక్తిని గొప్పగా చూడడం ప్రారంభిస్తాం ప్రభా. అయితే దినదినము ప్రతి క్షణము కనుపాప రీతిగా కాపాడుతున్నారు. అయ్యా, నిన్ను మేము ఇంకెంతగా స్తుతించాలి, ఇంకెంతగా ఘనపరచాలి నాయన. తండ్రి, ప్రభా, వాక్యం ద్వారా నేరుగా మాకు మాట్లాడి మేము కృప పొందుతున్నాం ప్రభా. కాబట్టి ప్రతి నిమిషము కూడా నిన్ను స్తుతింప బద్ధులమై ఉంటున్నాం. తండ్రి దేవా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించు. ప్రతి బిడ్డలో ఈ కృతజ్ఞత భావాన్ని కలగజేసి సంపూర్ణముగా మీ నామాన్ని మీరు మహిమపరచుకొనమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి బిడ్డ జీవితం కృతజ్ఞతాపూర్వక నిన్ను ఘనపరచి కృప చూపించి అయ్యా, ఈ కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే ఎల్లప్పుడూ సప్లై చేసుకోవాలి. అయ్యా, చూస్తున్న వారిని ఆర్థికంగా బలపరుస్తూ ప్రతి బిడ్డను దీవించి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృప ఈ బిడ్డలందరి మీద ఉంచండి. తద్వారా గొప్ప మేలు పొందు. స్తుతించి కృతజ్ఞత భావం కలిగిన కృతజ్ఞత చెల్లించి కృప చూపించి మహిమ మీరే పొంది సమస్త మహిమ మీరే చెల్లించండి. యేసు నామములో తండ్రి. ఆమేన్, ఆమేన్.